వడగళ్ళ వాన తెలుసా మీకు? ఇగో వడగళ్ళు అంటే పైనుంచి మంచు గడ్డలు. అదిగో మంచు గడ్డలు మా ఇంట్లో చూడటపడి మా ఇంటి ముందు. ఓ గాలి దుమారం. అయ్యో వడగళ్ళు. ఇదిగో ఫుల్ భారీ వాన. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా. వడగళ్ళ వాన పడుతుంది. సౌండ్లు తెలుస్తున్నాయి మరి రేకుల మీద. వెనకుంది మా ఇల్లు ఇటు ఉంది. నేను ఇది చేస్తాను. భారీ వర్షం, వడగళ్ళ వానే. పెద్ద పెద్దవి పడుతున్నాయి కదా ఐస్ గడ్డల, అన్నీ అడ్డం పెట్టి చెక్కల గిక్కలన్నీ పడిపోతున్నాయి. చూడండి దుమారం గాలి పెడ పెడ పడుతున్నాయి ఐస్ గడ్డలు. వడగళ్ళ వాన చూడు పెద్ద దిబ్బమ్మా. అదిగో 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 అయ్యి వడగళ్ళు అంటే ఇగో ఐస్ గడ్డలు చూడు ఎన్ని ఉన్నాయో. అవి పైనుంచి పడుతున్నాయి కానీ నెత్తులు కూడా పగులుతాయి. అవి ఐస్ గడ్డలు చూడు గోడ మీద పడి అట్ట పైపోతాయి. అయ్యో పెడ పెడ పడుతున్నాయి చూడు ఐస్ గడ్డలు. అయ్యో అయ్యో బాల్ ఎగిరట్టు ఎగురుతున్నాయి రా. గోడ మీద పడ్డాయి చూడు, బాల్ ఎగిరట్టు ఎడబడుతున్నాయి. అబ్బా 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 అబ్బా, ఏంది వడగళ్ళ వాన ఇయ్యాలా? అర్రే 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 చూడు అవి చూడు వడగళ్ళు. అయ్యో ఐస్ గడ్డలు ఐస్ గడ్డలు ఐస్ గడ్డలు ఐస్ గడ్డలు పెడా పెడా పడుతున్నాయి రాళ్ళు. కరెంటు కూడా పోయింది పో మన ఇంట్లో. ఏందిరా కరెంటు పోతుంది మళ్ళీ పోయిందని. దెబ్బ మా మగురు బత్తలు తీసి పెట్టు. నాన్న ఇంట్లోకి పోయాడా? ఆ కూసో ఇంట్లోనే. ఆడ చూడు దుమారం దుమారం లెగుతుంది వాన.
మళ్ళీ అటు నుంచి కొడుతుందే, మళ్ళీ అటు కొడుతుంది వాన, ఇటు కొట్టకుండా. మళ్ళీ అటు గాలి మళ్ళింది. మనకు గల్లీ కల్లి గాలి రావట్లే, ఇప్పుడు అటు పోతుంది. ఫ్రెండ్స్, ఇది హైదరాబాద్లో. మీ కల్లి కూడా ఏమన్నా వర్షాలు వస్తాయని చెప్పండి. మాకైతే హైదరాబాద్లో ఫుల్ ఇట్ట పడింది ఇవాళ వడగళ్ళ వాన. చూడండి ఎట్ట పడుతుంది వాన, ఫుల్ వడగళ్ళ వాన.